పేట నుంచి లక్ష్మీ కుమారి రాస్తున్నారు. నిత్య దీపారాధనలో ఎన్ని vathulu వేసి వెలిగించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
దీపారాధన అనేది నిత్య దీపారాధన అంటున్నారు కాబట్టి చాలామంది ఏకార్తి అన్న ఒక మాట పడి వాడుకొని ఒకే ఒత్తితో వెలిగించాలనే భావనలో ఉన్నారు. ఒకే ఒత్తితో పొరపాటున కూడా దీపాన్ని వెలిగించకూడదు.
చాలామంది ఏమంటారంటే పువ్వు ఒత్తి వేసి అదొకటే.
పువ్వొత్తి పువ్వొత్తిలో ఒకటి కాదు రెండు ఉన్నాయి.
ఆహా.
చాలామందికి రహస్యం తెలియదు. పువ్వు ఒత్తి వేసిన వారు ఇది ఒక ఒత్తి అనుకుంటారు, చాలా తప్పు.
ఓహో.
కింది భాగం ఒకటి, పై భాగం ఒకటి, అందులో రెండు ఉన్నాయి.
ఆహా. హుహు.
అంటే ఆధారము ఆధేయము.
ఓహో.
మనకు పువ్వు ఉంటుంది కదా, తొడిమ ఉంటుంది, పై పువ్వు భాగం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పదార్థం ఒకటా రెండా?
రెండు.
పువ్వు ఒకటే, కానీ తొడిమతో కూడినటువంటి పువ్వు.
ఓహో.
అప్పుడు అవి రెండు అవుతాయి. దంపతులు కూడా ఒకరా ఇద్దరా?
ఇద్దరు.
న్యాయంగా కనపడేది ఇద్దరు, కానీ ఇద్దరు ఒకటిగానే ఉండాలి.
ఒకటి.
దంపతులు మేమిద్దరము అనుకుంటే దాని దాంపత్యం అనరు. మేమిద్దరము ఒకటే, ఇద్దరమే కానీ ఒకటే. అలాగే పువ్వు తొడిమి రేకులు కానీ ఒకటే. అలాగే పువ్వు ఒత్తి కింది ఆధారము పై ఆధేయము. అందుకే ఒక వత్తి పెట్టకూడదన్న వాళ్ళు పువ్వు ఒత్తి పెట్టుతుంటున్నారు. ఏమిటి కారణం? అది ఒకటి కాదు, రెండు.
ఆహా.
అందువల్ల నిత్య దీపారాధనలో తప్పకుండా రెండు vathulu ఉండాలి. ఇంకా శాస్త్రం రెండు దీపాలు ఉండాలి.
హ్మ్.
ఒక దీపం కూడా నిత్యం వెలిగించకూడదు. అంటే దేవుడి ఫోటో ఏదో పెట్టుకుంటారు విగ్రహాలు మీరు పెట్టినప్పుడు ఒకటి కుడి పక్క, ఒకటి ఎడమ పక్క, అలా రెండు పువ్వొత్తులతో రెండు దీపాలు పెట్టామనుకోండి, పొత్తులు ఎన్ని ఉన్నాయి, దీపాలు ఎన్ని ఉన్నాయి?
నాలుగు. రెండు.
చాలు కదా. ఇది శాస్త్రం. ద్వయం రెండు రెండు దీపాలు పెట్టాలి. అలాగే మన పైన కూడా ఒక వస్త్రం కట్టుకోవాలి, ఒక వస్త్రం పైన ఉండాలి. రెండు వస్త్రాలతోటే ఆరాధన చేయాలి, ఒక వస్త్రంతో ఆరాధన. చాలామంది ఏదో ఒకటి కట్టుకొని ధావళి అంటాం, పట్టుది కట్టుకొని పూజ చేస్తామంటారు. ఏకవస్త్ర వివస్త్ర అని శాస్త్రం. ఒక వస్త్రంతో ఉన్నవాడు వస్త్రం లేని వానితో సమానం. అందుకే ఒకే వస్త్రంతో స్నానము చేయకూడదు, భోజనము చేయకూడదు, ఆరాధన చేయకూడదు, నమస్కారము చేయకూడదు, దైవకార్యములు చేయకూడదు, తర్పణాదులు చేయకూడదు.
ఒకటి దేనికి పనికిరాదు. ఎందుకు? మనమంతా రెండు కదా, మనము రెండు, మనమంతా రెండు. ఈ రెండు ఒకటిగా చూచేది అంటే పరమాత్మ. అక్కడికి వెళ్ళినప్పుడు ముక్తి దశలో ఒకటి అవుతారేమో, అక్కడ ఒకటిగా స్వామి కనపడతాడేమో. అక్కడ కూడా చూసేవాడు చూడబడేవాడు కదా, అనుభవించేవాడు అనుభవించబడేవాడు. అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు అహం బ్రహ్మ ఒకరా ఇద్దరా?
ఇద్దరు.
అహం బ్రహ్మ అంటే నేను ఉన్నాను, బ్రహ్మ ఉన్నాడు. నేను బ్రహ్మకు సంబంధించిన వాణ్ణి కాబట్టి భగవంతుడు భక్తుడు తప్పదు కదా. అందువల్ల ఒకటి అనేటువంటిది ఎందులోనూ పనికిరాదు. రెండు ఒత్తులతో పెట్టండి. కొందరు కొన్ని నియమాలు పెట్టుకుంటారు. అలాంటి వారు ఐదు vathulu, తొమ్మిది vathulu, పదకొండు vathulu, ఇరవై ఒకటి vathulu, నూట ఒకటి vathulu, అలా విశేష నియమాలప్పుడు పెట్టాలి. కానీ నిత్య దీపారాధనలో రెండు రెండు అంటే రెండు ఒత్తులతో రెండు దీపాలు, లేదా పువ్వొత్తులతో రెండు దీపాలు. ఇంకా శాస్త్రం మనము పెట్టిన దీపంలో కూడా రెండుసార్లు నెయ్యి వేయాలి.
అవునా?
చాలామందికి ఆ విషయం తెలియదు. ఇలా ఏదో వాళ్ళ ఏదో నూనె వేస్తారు, ఏదైనా వాళ్ళ ఇష్టం అది. న్యాయంగా నెయ్యి మంచిది. నెయ్యి వేసి దీపం పెడతాం, ఒక పది నిమిషాలు ఎందుకు మళ్ళీ కాస్త అందులో నెయ్యి వేయాలి. అలా రెండోసారి కూడా నెయ్యి వేసి దీపాన్ని ఆరాధన చేయాలి. కొందరు రెండోసారి వేయటం చేతగాక వేసేటప్పుడే కొంత వేసి మళ్ళీ అప్పుడే కొంత వేసేస్తారు, మళ్ళీ ఎవరు లేచేస్తారు అని. మనం చాలా ఉత్సాహవంతులం కదా, అప్పుడు ఆ పని చేస్తాం. కానీ నెయ్యి కూడా రెండుసార్లు వేయాలి, రెండు vathulu ఉండాలి. ఇలా దీపం యొక్క విధానం మనకు శాస్త్రంలో చెప్పారు. దాన్ని ఆచరించి ఆ ఫలితాన్ని పొందండి.
మరో ఉత్తరం చూద్దాం.